నమస్తే, జై భీమ్. Welcome to MUUK PRAJAA GALAM. ఈ రోజు ముఖ్యాంశాలు.
వరల్డ్ డయాబెటిస్ డే సందర్భంగా తిరువూరు పట్టణంలో సత్య నర్సింగ్ హోమ్ డాక్టర్ వినోద్ బాబు హాస్పిటల్లో ఉచిత వైద్య శిబిరంలో డాక్టర్ are సత్య తేజ మాట్లాడుతూ.
మనందరికీ తెలిసింది, November 14th Children's Day. Children's Day celebrate చేస్తున్నాం. కాకపోతే అదే రోజు మనకి వరల్డ్ డయాబెటిక్ డే కూడా సెలబ్రేట్ చేస్తున్నాం. అంటే ఏంటి, డయాబెటీస్తో బాధపడుతున్న వాళ్ళందరికీ ఆ రోజు ఎట్లాగ కేర్ తీసుకోవాలి అనే దాని గురించి ఒక రోజు అనేది నిర్ధారించారు. కాకపోతే ఈ చిల్డ్రన్స్ డే రోజు నేను ఇంకోటి చెప్పబోయేది ఏంటంటే, మన పిల్లలకి ఇచ్చేది గిఫ్ట్, మెయిన్ గిఫ్ట్ వాళ్ళ ఆరోగ్యం. అంటే వాళ్ళకి షుగరు ఇట్లా ఏం రాకుండా మన ఆరోగ్యం కూడా వాళ్ళకే గిఫ్ట్. ఎందుకంటే మన ఆరోగ్యంగా లేవనుకోండి, మళ్ళీ వాళ్ళే తర్వాత మనం వాళ్ళ మీద భారం పడకుండా ఉండటం మెయిన్. ఇది ఇప్పుడున్న లైఫ్ స్టైల్కి కానీ, ఇప్పుడున్న వచ్చే కొత్త జబ్బులు కానీ, క్రానిక్ డిసీజెస్ కానీ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, మనం వాళ్ళకి ఆస్తులు ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ మెయిన్ ఇవ్వాల్సింది ఏంటంటే వాళ్ళకి వాళ్ళ లైఫ్ స్టైల్, అంటే వాళ్ళ ఆరోగ్యం పట్ల ఉండాల్సిన శ్రద్ధ, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అట్లానే మన హెల్త్ కూడా వాళ్ళకే గిఫ్ట్ ఇస్తున్నట్టు. మన హెల్త్ కూడా వాళ్ళే, మనం ఆరోగ్యంగా ఉంటే, మనం ఒక 10 రోజులు ఎక్కువ ఉంటే, అంటే ఒక 10 సంవత్సరాలు ఎక్కువ బతికితే మనం వాళ్ళకి సపోర్ట్గా ఉంటాం తప్పితే, అదే ఒక 10 రాళ్ళు వెనక్కేసి వాళ్ళకి ఇవ్వటం కన్నా మనం వాళ్ళకి ఒక 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు వాళ్ళకి ఎక్కువ సపోర్ట్గా ఉంటే అదే వాళ్ళకి ఇంకా ఎక్కువ బలాన్ని ఇచ్చి ఇంకా వాళ్ళ లైఫ్లో ఇంకా ముందుకు వెళ్తారు. సో అంటే ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే, మీ హెల్త్తో పాటు మీ పిల్లల హెల్త్ కూడా అంత ఇంపార్టెంట్. మీ హెల్త్ వాళ్ళకి ఇచ్చే గిఫ్ట్, వాళ్ళ హెల్త్ కూడా వాళ్ళకే గిఫ్ట్. సో అందుకని ఈ నవంబర్ 14th నేను ఒక చిన్న క్లినిక్ లాగా స్టార్ట్ చేస్తాను. అంటే more focused on Satya clinics అని, more focused on chronic diseases, diabetes, sugar, hypertension, BP, ఇంకా థైరాయిడ్, ఈ డిసీజెస్ ఉన్న వాళ్ళకి ఇంకా ఆ క్లినిక్లో ఎక్కువ కాన్సన్ట్రేటెడ్గా, అంటే జాగ్రత్తగా చూడటం కానీ, వాళ్ళకి లైఫ్ స్టైల్ ఎట్లాగా ఉండాలని చెప్పటం, సో అదంతా చేద్దామని ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం. సో అందుకని క్యాంప్ కండక్ట్ చేసి అందరికీ అవేర్నెస్ స్టార్ట్ చేయడం కోసం. Thank you.